శరీరంలో పెద్దగా పట్టించుకోని భాగం ఏదైనా ఉందంటే గోళ్ళు మాత్రమే. చాలామంది గోళ్ళను నిర్లక్ష్యం చేస్తుంటారు. కొంతమంది ఇష్టంగా గోళ్ళు పెంచుతారు, మరికొంతమంది మొదల వరకు కట్ చేసేస్తారు, ఇంకొంతమంది అస్సలు వాటిని పట్టించుకోరు. అయితే గోళ్ళు పెంచుతున్నారా లేదా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. మీ గోళ్ళని అప్పుడప్పుడు గమనిస్తుండాలి. అదే మీ ఆరోగ్యం గురించి మీకు హింట్స్ ఇస్తూ ఉంటుంది. మీకు తెలుసా, మన ఆరోగ్య సమస్యల్ని గోళ్ళు ముందుగానే మనకి హెచ్చరిస్తూ ఉంటాయి. ఉదాహరణకి గోళ్ళు పూర్తిగా పెరగకుండా పాలిపోయి కనిపించాయనుకోండి, అది గుండె జబ్బులకి సంకేతం. అంతేకాదు, లివర్ సమస్యలు, రక్తహీనత ఉన్న వాళ్ళలో కూడా గోళ్ళు సరిగ్గా పెరగవు. కాబట్టి చేతి గోళ్ళు సరిగ్గా పెరగకపోతే అనుమానించాల్సిందే. ఎక్కువ మందికి గోళ్లపై తెల్లటి మచ్చలు ఏర్పడతాయి. కొన్నిసార్లు గోళ్లపై అవి అడ్డంగా కనిపిస్తే, మరికొన్నిసార్లు నిలువుగా కనిపిస్తాయి. మరికొందరికి పూర్తిగా మచ్చగా ఏర్పడుతుంది. ఇలా తెల్లటి మచ్చలు ఏర్పడితే శరీరంలో ఇన్ఫెక్షన్ ఉందని అర్థం. శరీరంలో ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు గోళ్లపై ఇలా తెల్లటి మచ్చలు ఏర్పడతాయి. కొన్ని రకాల మందులు వాడడం వల్ల కూడా గోళ్ళు ఒక్కోసారి ఇలా మారచ్చు. మరికొంతమంది గోళ్ళు లేత పసుపు రంగులోకి మారతాయి. ఇలా లేత పసుపు రంగులోకి మారిన గోళ్లను కలిగి ఉన్నవాళ్ళు షుగర్ టెస్ట్ చేయించుకుంటే మంచిది. వాళ్ళు మధుమేహానికి దగ్గరగా ఉన్నారని అర్థం. అంతేకాదు, శ్వాసకోశ సమస్యలు ఉన్న వాళ్ళ గోళ్ళు కూడా ఇలానే మారతాయి. ఎక్కువ మంది మహిళలు గోళ్లకి నెయిల్ పాలిష్ పెట్టుకోవటానికి ఇష్టపడతారు. దీనికోసం రకరకాల రంగులు వాడుతుంటారు. పెట్టిన నెయిల్ పాలిష్ను తీసేయటానికి మళ్ళీ రిమూవల్ లోషన్ని కూడా వాడుతుంటారు. ఇలాంటి వాటి వల్ల గోళ్ళు కూడా ఎల్లో కలర్లోకి మారతాయి. సో మీ గోళ్ళు లేత పసుపు రంగులోకి మారినప్పుడు ముందుగా నెయిల్ పాలిష్ వాడకాన్ని ఆపేయండి. ఆ తర్వాత శరీరంలో మార్పులు గమనించండి. ఇక వయసు పెరిగిన వ్యక్తుల్లో కూడా గోళ్ళు పసుపు రంగులోకి మారతాయి. అలాంటి వాళ్ళు కంగారు పడాల్సిన అవసరమే లేదు. వయసుతో వచ్చిన మార్పుల వల్లే అది జరుగుతుంది. ఇక గోళ్లపై అప్పుడప్పుడు గీతలు ఏర్పడుతుంటాయి. ఇలా గీతలు ఏర్పడటానికి కారణం ఐరన్ లోపం. గోళ్లపై ఊదా రంగు గీతలు కనిపిస్తే బాడీలో ఆక్సిజన్ శాతం తగ్గిందని అర్థం. గోళ్లపై స్కేల్తో గీసినట్లు నిలువుగా లేదా అడ్డంగా గీతలు కనిపిస్తే అది కిడ్నీ సమస్యకి సంకేతం. ఆందోళన, అలసట, మధుమేహం లాంటి సమస్యల వల్ల కూడా ఇలా గీతలు ఏర్పడతాయి. కొంతమంది గోళ్ళు అస్సలు పెరగవు. కొంచెం పెరిగినా వెంటనే ఇలా ఇరిగిపోతుంటాయి. మన ప్రమేయం లేకుండా పగిలిపోయి రాలిపోతుంటాయి. శరీరంలో విటమిన్ల లోపం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక అన్నిటికంటే ప్రమాదకరమైన సంకేతం ఒకటి ఉంది, అదే గోళ్ళు నల్లగా మారటం. గోళ్లపై నల్లటి గీతలు లేదా నల్లటి మచ్చలు ఏర్పడడం. ఆ గోళ్ల నుంచి రక్తం కారటం లాంటివి జరిగితే మాత్రం వెంటనే అప్రమత్తం అవ్వాల్సిందే. ఎందుకంటే ఇది మెలనోమా అనే క్యాన్సర్కు సంకేతం. అయితే ఇవి కేవలం సంకేతాలు మాత్రమే. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు తాత్కాలిక అనారోగ్యం లేదా నెయిల్ పాలిష్ వల్ల కూడా ఇలా ఏర్పడచ్చు. కాబట్టి గోళ్లను నిత్యం పరిశీలిస్తూ ఉండాలి. గోళ్ల రంగు మారి అవి కొన్ని నెలల పాటు అలానే ఉన్నప్పుడు ఖచ్చితంగా వైద్యున్ని సంప్రదించాల్సిందే. గోళ్లలో నొప్పి లేదా వాపున్నప్పుడు, గోళ్లు బద్దలవ్వటం లేదా గరుగ్గా మారినప్పుడే వైద్యున్ని సంప్రదించాల్సి ఉంటుంది. అయితే ఆరోగ్యవంతమైన గోళ్ళు ఎలా ఉంటాయి?
ఆరోగ్యవంతమైన మానవుడి శరీరంపై గోళ్లు లేత గులాబీ రంగులో ఉంటాయి, నున్నగా ఉంటాయి. చూడగానే ఓ రకమైన మెరుపు కనిపిస్తుంది. గోళ్ల సంరక్షణ కోసం మీరు ఆలోచిస్తున్నారంటే మీ శరీర సంరక్షణ కోసం ఆలోచిస్తున్నట్లే లెక్క. మంచి గోళ్లు పెరగాలంటే vitamin E, vitamin A, iron ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలే తినాలి. దీంతోపాటు నీళ్ళు ఎక్కువగా తాగాలి. గుడ్లు, బాదం రెగ్యులర్గా తింటే గోళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక గోళ్ళని నోటితో కొరకూడదు. ఇలా చేస్తే గోళ్ల సందుల్లో ఉన్న బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ శరీరంలోకి చేరుతుంది. నెయిల్ కట్టర్తోనే గోళ్లు కత్తిరించుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ రాయాలి. నెయిల్ పాలిష్, నెయిల్ రిమూవర్స్ని తక్కువగా వాడాలి. ఆముదం లేదా విటమిన్ ఈ ఆయిల్ను రాత్రిపూట పడుకునే ముందు గోళ్లపై మర్దన చేయాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.